వర్షాకాలం వచ్చినప్పుడు చాలామందికి విరోచనాలు రావడం కానీ, జ్వరం రావడం కానీ, కామెర్లు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎందువల్ల వస్తుంది? కొంతమందిలో ఏంటంటే కొన్ని ఇన్ఫెక్షన్స్, ఎస్పెషల్లీ అవి లివర్కి స్పెసిఫిక్గా వెళ్తూ ఉంటాయి, దాన్ని Hepatitis ఏ అంటారు. సో ఈ Hepatitis ఏ ఇన్ఫెక్షన్ వాటర్ ద్వారా లేకపోతే Hepatitis ఈ అని రెండు వస్తూ ఉంటాయి. సో వాటర్ ద్వారా ఎందుకు వస్తుంది అని అంటే మనకి డ్రింకింగ్ వాటర్ అంటే ఇప్పుడు అందరూ మనం ఏం చేస్తాము, we have bottle water. Basically మనం తాగే ఆహారం వరకు we just have the bottle water. మనం ఏంటంటే శుభ్రంగా మనం బాటిల్ వాటర్లో తాగుతున్నాం కాబట్టి మన వాటర్ కంటామినేషన్ అవ్వట్లేదు అనుకుంటాం. కానీ మనం వాడే స్పూన్లు కానీ గ్లాసులు కానీ, for example I have a glass something I just want show you. So దీన్ని బిస్లరీ వాటర్తో కడగలేం కదా, అది కడిగినప్పుడు కంటామినేషన్ జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ వర్షాకాలంలో ఏమవుతుందంటే ఈ రెండు పైపులు, సీవేజ్ పైపులును ఇక వాటర్ మంజీరా వాటర్ పైపులు రెండు కంటామినేషన్కి క్రాస్ కంటామినేషన్ ఉంటూ ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే పేషెంట్స్కి ఎస్పెషల్లీ ప్రతి మోస్ట్ ఆఫ్ the infections నలభై నుంచి యాభై డిగ్రీలు ఉన్న వాటర్ కనుక పెట్టగలిగితే అవన్నీ చనిపోతుంటాయి. సో అలాగే ఒక పేషెంట్ ఒకళ్ళు చెప్పారన్నమాట, సార్ ఇలాగ జాండీస్ వచ్చింది, వేరే హాస్పిటల్ అడ్మిట్ అయ్యాము, మళ్ళీ రీఅడ్మిషన్ కావాల్సి వచ్చింది, జాండీస్ చాలా ఎక్కువ ఉంది. జాండీస్ సో చాలా రకాలుగా వస్తుంది. One type of infection is hepatitis A infection. So వాళ్ళని ఇంకా ఇంట్రాగేట్ చేస్తే ఒకళ్ళు చెప్పారు, సార్ మా ఇంట్లో ఈ మధ్యకాలంలో మెయిడ్ కూడా మార్చాము అని. సో దాంట్లో నుంచి వచ్చిన స్టోరీయే ఈ టైఫాయిడ్ మేరీ అనేది ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల సంవత్సరంలో న్యూయార్క్లో ఈ యొక్క మెయిడ్ అంటే పనిచేసే ఆవిడ ఒక తొమ్మిది ఫ్యామిలీస్లో పనిచేస్తూ తొమ్మిది ఫ్యామిలీస్లో కనీసము ఒక యాభై మంది ఈ యొక్క టైఫాయిడ్ ఫీవర్ తోటి చనిపోయారు. సో ఆవిడ ఏంటంటే ఆమెకి ఇన్ఫెక్షన్ అంటే తెలియదు. సో ఆవిడ ఏం చేసింది, ఒక్కొక్కళ్ళు ఇంట్లో పనిచేస్తూ ఉండేది, వాళ్ళకి ఆ ఇన్ఫెక్షన్ ఇస్తూ ఉండేది, అలాగే చనిపోతూ ఉండేవాళ్ళు. సో వాళ్ళు ఏసిమ్టమాటిక్ క్యారియర్స్ అని అంటూ ఉంటారు. సో అదే రకంగా చాలామంది Hepatitis ఏ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇక్కడ ఒక చిన్న గ్రాఫ్ చూపిస్తాను. సో దీంట్లో ఏమవుతుంది అని అంటే మనకి ఇన్ఫెక్షను మొదటి రోజు రావచ్చు, లేకపోతే రెండు వారాల లోపు రావచ్చు. సో మనకు వర్షాలు పడిన రెండు వారాల లోపు ఏ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ మెల్లగా మనసులో బాగాలేదనుకున్న దాని కానించి సీరియస్గా ఫీవర్ రావటము, మోషన్ రావటము అలాంటివన్నీ జరుగుతుంటాయి. దీంట్లో మళ్ళీ ఒకసారి చూస్తే దాన్ని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాం. తర్వాత ఏమవుతుంది, జాండీస్ సిమ్టమ్స్, మయాలజిక్ సిమ్టమ్స్. చాలామంది అంటే ఎసిమ్టమాటిక్, అబ్బా మనకి మనసు బాగాలేదు, పని చేయబుద్ధి కావట్లేదు అంటే ఏం చెప్తారు. తర్వాత జాండీస్, లివర్ ఎంజైమ్స్ ఎలివేట్ అవుతుంటాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక పర్టికులర్ పేషెంట్కి ఆయనకి jaundice levels more than ten ఉన్నాయి. తర్వాత లివర్ ఎంజైమ్స్ నార్మల్గా ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది మూడు వేలు దాకా ఉన్నాయి. సో ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్నారు, మళ్ళీ వచ్చింది, ఏం చేయాలి ఏంటి అనేది చిన్న క్వశ్చన్. సో ఆ ఉద్దేశంలో చెప్తూ వాళ్ళ యొక్క మెయిడ్ని మార్చారు అని చెప్పారు. సో మెయిడ్ని మారిస్తే ఎలా వాష్ చేశారు లేదు అనేది కూడా ఒకటి. మీ మీ సొంత ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించిందండి ఈ పర్టికులర్ సినారియోలో?
Yeah! Actually one week back మెయిడ్‌ని మార్చాము. సో, తను క్లీనింగ్ కూడా సరిగ్గా చేయలేదు.
ఓకే,
బట్ ఇద్దరం వర్క్ చేస్తాం కాబట్టి ఇంకా ఆహ్
అంత పట్టించుకోరు, ఎట్లా అందరూ అంతే కదా.
బట్ మేము ఎక్స్‌పెక్ట్ చేసాము క్లీన్ సరిగ్గా లేవట్లేదు, స్మెల్ వస్తుంది. ఆహ్, డిష్ వాష్ బార్ ఎక్కువ వాడట్లేదు.
ఓకే ఓకే
ఇవన్నీ మేము చేసాము. ఇది ఇట్లయితే కుదరదు. నువ్వు బంద్ చేయమని చెప్పాము.
మంచి మంచి. ఓకే, సో అంటే ఇప్పుడు చాలా మంచి పాయింట్ చెప్పారు మీరు.
చెప్పాము. బట్
ఇది ఈ పర్టికులర్ పేషెంట్ మనం టైఫాయిడ్ మేరీలో చెప్పాం, క్వారంటైన్ చేశారని చెప్పాం. అలాంటి రెగ్యులేషన్స్ ఏమైనా ఉన్నాయా మెయిడ్స్కి మనం కంట్రోల్ చేయగలిగిన సిచ్యువేషన్? ఇప్పుడు ఇప్పుడు మీ productivity almost two three weeks ఆగిపోయినట్టే, ఇద్దరు ఫ్యామిలీ ఇద్దరు వర్క్ చేయకుండా ఉన్నారు.
ఆ!
మీ ఒక సలహా కనుక ఇవ్వాలనుకుంటే సొసైటీకి మనం ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకటి చెప్పాను, మనం ప్లేట్స్ ఫార్టీ డిగ్రీస్లో హీట్ చేయాలి అనుకుంటే ఆ ఇన్ఫెక్షన్ ఆపగలమని చెప్పాం.
అవును.
ఇది మనం కొద్దిగా వేడి నీళ్ళు కొద్దిగా తీసుకుని తర్వాత మనం తీసుకునే గ్లాసెస్ దాంట్లో ముంచిన తర్వాత డిప్ చేసి బయట పెట్టుకోవడము, తర్వాత ప్లేట్స్ దాంట్లో డిప్ చేసి బయట పెట్టుకోవడం, ఇలాంటి వల్ల మనకి ఏదైనా మిగిలిపోయిన ఉన్నా కానీ వస్తూ ఉంటుంది.
డిప్ చేసి. హ్మ్.
సో లేకపోతే మన అందరి ఇళ్లలో డిష్ వాష్లు ఉంటాయి అనుకోండి, కానీ ప్రతిసారి దాన్ని గ్రీజీ ఐటమ్స్ తోటి లోపల పెట్టుకోవడం కష్టం అయిపోతుంది. విదేశాల్లో అయితే పెట్టుకోగలం కానీ ఇక్కడ కొద్దిగా కష్టంగా ఉంటుందని నా ఉద్దేశము. సో ఈ ఒక పర్టికులర్ మెసేజ్ కనుక after your two weeks of stay in two different hospitals, so మీరు ఏమనుకుంటున్నారు?
Best proper medication in right డైరెక్షన్‌లో వెళ్ళాలి సార్. స్టార్టింగ్ డేస్ స్టేజ్‌లోనే వెళ్ళాలి. అది నేను ఫీల్ అయ్యాను. బా బాధపడ్డాను. చ ఫస్టే చెప్పాను. నేను గ్యాస్ట్రో దగ్గరికెళ్తాను అని చెప్పాను వీళ్ళకి కూడా. నాకు ఈ ప్రాబ్లమ్ ఉంది అంటే హ్మ్.
No hospital names. Okay
సో, గ్యాస్ట్రో దగ్గరికెళ్తాను. బెస్ట్ గ్యాస్ట్రో చూసి వెళ్ళిపోదాం మనము. నాకు ఇది ఫస్ట్ టైము. ఇలాంటి సిట్యుయేషన్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు. నాకెందుకో తేడా ఉంది అని చెప్పాను.
okay
so, అది రాంగ్ మెడికేషన్ డైరెక్షన్‌లో వెళ్తే కూడా నేను ఫేస్ చేశాను ఈ టూ వీక్స్ ప్రాబ్లమ్.
okay
అంటే నా సైకలాజికల్ ఫీలింగ్ కూడా చాలా
అంటే మీరు ఏ అయితే జనరల్ హాస్పిటల్ ఉన్నారో అక్కడ స్పెషలిస్ట్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ రాలేదా?
లేదండి. సఫిషియెంట్‌గా లేరు. ఆహ్,
ఒపీనియన్ అవ్వలేదా?
అడిగాము.
అడిగాము. బట్ అవసరం లేదన్నారు.
అవసరం లేదనన్నారు. అంటే ఫిజిషియన్
ఓకే,
నేను ఫస్ట్ డేనేనే చెప్పాను.
అన్నారు కదా!
ఇది కొంచెం తేడా ఉంది సార్ నాకు.
ఇది లివర్ ఫెయిల్యూర్ కదా, సో పర్మనెంట్ లివర్ ఫెయిల్యూర్ అని మీకు ఆ రోజు అంటే ఏంటి వస్తుంది, సివియర్గా ఉంటుంది అని చెప్పాము కదా.
ఆ! చెప్పారు. నాకు భయమేసింది. గ్యాస్ట్రో అయితే బెటర్ సార్ అంటే వాళ్ళు సజెస్ట్ చేయలేదు.
ఓకే, సో అది పక్కన పెట్టేస్తే ఇక్కడికి వచ్చిన విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ జాండీస్ లెవెల్స్ వన్ థర్డ్ అంటే
ఆ!
యాహ్!
పది ఉన్నాయి కాస్త మూడు పడిపోయినాయి.
ఆ! సో, నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది.
యాహ్!
స్టార్టింగ్‌లో అసలు నాకు క్రయింగ్ ఒక్కటే ఉంది జాయిన్ అయ్యేటప్పుడు.
ఏమండి ఏడుపు ఒకటే మిగిలింది.
ఆ! ఏడుపొకటే.
ఏడ్చేసాడు గూడా.
ఎందుకని?
అంటే తనకెప్పుడు హాస్పిటల్ అనేది తెలియదు. First time.
ఈ ఇంత
సో, నాకేమో అయిపోతుందని వర్రీ అయిపోయిండు.
ఓకే,
సో, అందుకని ఏడ్చేసాడు గూడా ఫస్ట్ డే.
సెకండ్ డే నుంచి కొంచెం నాకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోయాయి.
కాన్ఫిడెంట్ వచ్చింది ఇంకా మాకు.
ఓకే. సో, మనం ఆహ్, క్యూర్ అవుతున్నాము.
ఓకే, సో మూడో పాయింట్ అన్నిటికంటే important, I want convey this message. So as a డాక్టర్గా మీకు ఓవరాల్గా from your experience to coming to London Gastro Care to comforting, అంతా ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత జాండీస్ లెవెల్స్ ఇలా ఉంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పి మీకు ఎవిడెన్సెస్ అన్ని చూపించాను.
ఆ!
How do you feel about it when a doctor actually puts himself in your shoes?
అంటే మనం ఎడ్యుకేటెడ్ అయ్యి, అప్‌డేటెడ్ అయ్యి ఇంకా మనం ప్రాపర్ వేలో ఉంటాము సార్ ఇలా చెప్తే. ఎడ్యుకేషన్ ఇప్పటి వరకు లేదు మాకు. అంటే వేరే ఎడ్యుకేషన్ ఉన్నా ఈ ప్రాపర్ అప్‌డేట్ అప్‌డేట్ లేదు.
Okay
అంటే మనకి ఏదైనా ఏదైనా వస్తే దాన్ని ఏం చేయాలి?
okay ఇప్పుడు ఎందుకంటే ప్రతిసారికి మీరు ఫ్లక్చుయేషన్ ఎల్ఎఫ్టీస్ రాగానే అయ్యో భయపడుతున్నారు.
ఆ!
ఇప్పుడు నేను చెప్పాను, మూడు నాలుగు వారాల వరకు మీరు ఏమి భయపడవసరం లేదు.
ఆ! ఆ! ప్రాపర్ ఎడ్యుకేషన్ కంపల్సరీ చేయాలి పేషెంట్‌కు. అది కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తది సార్.
ఎస్
లేదంటే చాలా ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు అంటే లోపట అలాగే మనం నేను అందుకే ఆ వెడ్నెస్‌డే రోజు నాకు నాకు తేడా అనిపించింది.
యా అండి.
ఏమి కాదు ఇంకా ఫోర్ డేస్ చూద్దాము అన్నాడు. అంటే నేను ఫోర్ డేస్ వద్దు, ఏదొద్దు. బెస్ట్ గ్యాస్ట్రో ఎవరు ఉన్నారో మన నియర్ బై చూసేసి వెళ్ళిపోదాము. ఇదంతా తేడా ఉంది అని చెప్పేసాను.
ఓకే, మూడో పాయింట్ ఫైనల్గా నేను యాజ్ ఎ డాక్టర్గా, యాజ్ ఎ కన్సల్టెంట్గా నేను మీ ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడి స్ట్రాంగ్ లెటర్ ఒకటి రాశాను.
ఆ!
So what is your feeling about when doctor put himself to stand up for you? So what you think about it?
Patient side నుంచి కూడా మీరు ఎఫిషియెంట్‌గా ఇనిషియేట్ తీసుకొని, ఇప్పుడు మేమైనా మనీ పే చేయాలి.
ఇనిషియేటివ్ తీసుకున్నారు.
దాన్ని మీరు ఎఫిషియెంట్‌గా నాకు అది బాగా నచ్చింది యాక్చువల్‌గా. పేషెంట్ సైడ్ నుంచి మీరు ఆలోచన చేసి, ఎందుకైనా కార్డ్ ఉంది. బట్ అది జరగట్లేదు. తీసుకొని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు సార్. నిజంగా మీరు ఇంత ఫాస్ట్‌గా అది క్యాష్‌లెస్‌లో కన్వర్ట్ అయిపోయి, నాకు బెనిఫిట్ అయ్యి ఇదంతా.
అంటే మేము వాళ్ళని అప్రోచ్ అయ్యాము.
ఆయనతో మాట్లాడి
అప్రోచ్ అయ్యాము. వాళ్ళు సింపుల్‌గా వాళ్ళు లేదని చెప్పేసారు.
ఆ లిస్ట్‌లో లేదన్నారు.
అబ్బా!
తర్వాత yeah!
లేదా సరే ఏదో మరి మనకి సార్ అయితే లేరు. ఏదో కంటిన్యూ చేద్దాంలే అన్నట్టు నేను
సో మా తర్వాత మా దగ్గర ఉన్నది కానీ సర్జరీకి అని చెప్పారు. కానీ సో నేను వాళ్ళకి వాళ్ళ ముందే మాట్లాడి ఒక చోట అయిన చోట ఇంకో చోట అవ్వకపోవడం అనేది లేదు, ఇలాగనే
ఆ!
Yes.
Letter రాసి ఒక స్పెషల్ స్పెషలిస్ట్ కేర్ కావాల్సి వచ్చినప్పుడు ఈ రకంగా ఉండాలి అని చెప్పి, I think it is a wrapped up gift when you're leaving the hospital that you got complete cashless.
ఆ!
How do you feel about it?
Yes.
Yeah!
Excellent sir.
It's like first of all your treatment and అంటే పేషెంట్‌లని ట్రీట్ చేయడం గూడా అండ్ ఎక్కువ కమ్యూనికేషన్ చేయడం గూడా it's very good.
Excellent.
Thank you very much. So నేను ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే, వర్షాకాలం అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. డాక్టర్స్ అయినా నేను కూడా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గురి అదే గ్యాస్ట్రోఎంట్రైటిస్కి గురవుతాను if you don't care take enough care, because మనం ఏంటంటే ప్రతి ఒక్కరి మీద డిపెండ్ అయి ఉంటాం మన వర్క్లో. So we're dependent on our maids. We don't know how they wash their hands, how our cups are. మన సొంతగా ఉంటే మనం జాగ్రత్తగా ఉంటాము. వర్షాకాలం మాత్రం నేను చూస్తున్నాను, కనీసం నాకు ఐదు నుంచి పది మంది పేషెంట్స్ ఇదే ప్రాబ్లంతో అడ్మిట్ అవుతున్నారు. సో మోస్ట్ లైక్లీ మీరు You go back to olden days, పింగాణి గ్లాస్ ఉంటే వేడి చేసుకుని తాగండి.
హ్మ్.
నా పాయింట్ ఆఫ్ వ్యూ, మనం పగిలితే పగిలి ఎంత కాస్ట్ ఉండవు. సో అవి వేడి చేసుకుని మైక్రోవేవ్లో పెట్టుకోవడం ఏదో ఒకటి చేసుకోండి. So if you are using the steel plates, heated వాటర్లో పెట్టుకుని తీయండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు డీహైడ్రేట్ అయిపోతుంటారు. అండ్ కామన్ గ్యాస్ట్రో ఎంట్రైటిస్ కండిషన్స్ ఏమొస్తాయంటే Hepatitis ఏ, Hepatitis ఈ, ఇవి జాండీస్ కాజ్ చేస్తాయి, లివర్ మీద ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి. మూడోది కామన్ ఇన్ఫెక్షన్స్ టైఫాయిడ్. చాలా చూసాను పేషెంట్స్ని. సో నాకు చెప్పాను టైఫాయిడ్ మేరీ అని చెప్పి ఆవిడ ఆవిడకి ఇన్ఫెక్షన్ లేకుండానే చాలామందికి తొమ్మిది ఇళ్లలో పనిచేయడం వల్ల యాభై మంది చనిపోయారు దాంట్లో, నైన్ హౌసెస్లో. So it is bad story. This happen in nineteen hundred. ఆ టైంలోనే క్వారంటైన్ సిస్టమ్, టైఫాయిడ్ మేరీ అనేది ఉన్నది. సో ఫైనల్లీ ఈకోలై ఇన్ఫెక్షన్స్ అవన్నీ ఉంటూ ఉంటాయి. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే డిలే చేయొద్దు. ఫైనల్గా ఇంకోటి చెప్పేది ఏంటంటే చాలామంది విరోచనాలు వచ్చినప్పుడు ఎల్డోపా అని చెప్పి ఇంట్లో వేసుకుని పడుకుని ఉంటారు.
హ్మ్. హ్మ్.
దాన్ని దాన్ని మాత్రం చెయ్యొద్దు.
హ్మ్.
ఎందుకంటే ఆ యొక్క ఏదైనా చెడు ఉంటే బయటకు రావాలి, దాన్ని లోపల మురగబెట్టద్దు.
ఆ!
Okay.
Thank you very much.